ఇప్పుడు బల్బు కనిపెట్టినా, చంద్రుడి మీదకి వెళ్ళినా లైఫ్ ఈజీ చేయడానికి.
అవును,
అంతే కదా. ఇంకొంచెం ప్రశాంతంగా బతకడానికి మనిషి, సినిమాలు స్టార్లు అయినా ఆ సినిమా చూసి కాసేపు ఎంటర్టైన్ అవ్వడానికి, ఎవడే పని చేసినా అనుభవించడానికి.
అవును.
ఈ కలెక్టర్లు అయినా ఎవరైనా కానీ అడ్మినిస్ట్రేషన్ సింపుల్గా ఉండటానికి, ఇంకొంచెం జనాలకు ఉపయోగపడడానికి.
అవును.
ఏ పని చేసినా జనం కోసం చేయటమే తప్ప వీళ్ళు ఎంత గొప్పోళ్ళు అయినా సెలబ్రిటీలు కూడా జనాల కోసమే.
అవునవును.
అసలు ఈ టోటల్ గా అసలు మనిషి ఎందుకు బతకాలి? అసలు అనుభవించేవాడు లేడు కానీ పని చేసేవాడు ఎక్కువ అయ్యాడు. అర్థమైందా? అనుభవించేవాళ్ళు ఎవరు లేరు, అందరు పని చేసేవాళ్ళే. పని కోసం రెడీ అయ్యేవాళ్ళు. ఈ పని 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 చేయడానికే పుట్టిండు ఆ మనిషి. అసలు ఏందని
మనిషి పని చేయటానికి, మనిషి లాగే అన్ని జీవులు కదా, అన్ని అట్లా చేయట్లేదు కదా. అంటే ఇక్కడ ఆలోచించాలి, అంటే మనిషి కూడా అన్ని జీవుల్లాగే, కానీ మనిషి ఏదో డిఫరెంట్ చేసి తన కోసం చేసి తనే సెంటర్గా ఈ ప్రపంచాన్ని చూసి నేను గ్రేటు, నేను సపరేటు, నేను ఇది అది అనుకొని ఇట్లా వేరుపడ్డాడు ప్రకృతి నుంచి. అన్ని జీవులేమో ప్రకృతితో అసలు ఏది లేదు, ఒక హార్మోనీలో, ఒక సామరస్యంలో, ఒక ట్యూనింగ్ లో జీవిస్తున్నాయి. ఏ జీవి ఇట్లా ఇట్లా మాట్లాడుకోదు, మనం ఏంటి, మనం పని చేస్తున్నామా లేకుంటే ఆస్వాదిస్తున్నామా అని ఏ జీవి అనుకోదు. ఆ మనిషి ఎందుకు అనుకుంటున్నంటే అక్కడ అది లేదు, అది దాంట్లో ఉండట్లే, ఆ ట్యూనింగ్ లో ఉండట్లే, అన్నిట్లాగా జీవించట్లే.
ఓకే. ఇప్పుడు ఈ తేనెటీగలు ఉన్నాయి, ఈ పరాగ సంపర్కం కోసం పనిచేస్తాయి, వాటికి తెలియకుండానే ట్యూన్ అయిపోయింది యూనివర్స్ కి. ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటమ్మా? చెప్తామ్మా.
ఇప్పుడు ఇప్పుడు తేనెటీగలు ఉన్నాయన్న, పరాగ సంపర్కం చేస్తాయి అవి, వాటికి తెలియకుండానే. అలా ట్యూన్ అయిపోయింది నేచర్ కి, నేచర్ కి ఉపయోగపడుతుంది అది దానికి అన్ని రకాలుగా.
తేనెటీగలు ఒక్కటని కాదు, ఏ జీవి అయినా కానీ.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను నేను. పక్షులు ఉన్నాయి, అవి విత్తనాలు తిని అటు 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 విత్తనాలు జిమ్ముతా మొక్కలు పెరగడానికి ఉపయోగపడతాయి.
అవునవును.
అది కూడా
నిష్కామ కర్మ ఉంటుంది అక్కడ. అవి ప్రతి జీవి నిష్కామ కర్మ చేస్తుంది సృష్టిలో, ఎక్సెప్ట్ మ్యాన్, మనిషి తప్ప. అందుకే మనిషికి కర్మలు అన్ని చుట్టుకుంటున్నాయి. అవేం నిష్కామ కర్మ చేసినప్పుడు ఇక కర్మ ఉండదు అక్కడ ఎప్పటికప్పుడే.
ఓకే, అర్థం మంచిగా వెళ్తుంది కానీ టాపిక్ ఇలాగే రికార్డ్ చేద్దాం అట్లయితే తర్వాత.
తమ్ముడు ఇది రికార్డ్ అయితేనే ఉంది, రికార్డ్ అయితేనే ఉంది.
అవును,
కానీ చెప్పు, మాట్లాడు.
అట్లా ఇప్పుడు మనిషి ఏంటి సెక్యూరిటీ కోసం ఇట్లా నానా పనులు చేస్తున్నాడు అట్లయితే. ఇప్పుడు ఇవి సెక్యూరిటీ కోరుకో కాబట్టి ప్రతి ఒక్క పనికి ఫలితం కోసం చూసుకో కాబట్టి ఈ ప్రశాంతంగా వాటి పని అవి చేసుకుంటే ఏదనిపిస్తే అది.
అవును అవును అవును.
మనిషి ఏంటి ప్రతి పనికి డబ్బులు సంపాదించి అవి సేవింగ్స్ పెట్టుకుని ఏ పని చేయకుండా ఉందామని ట్రై చేస్తాడు అంతే. ఇంకా తర్వాత లేకపోతే సెక్యూరిటీ పనికి వస్తాయని. ఇప్పుడు యోగులు ఉన్నారు, వాళ్ళు నిష్కామ కర్మ చేయాలంటే వాళ్ళ దగ్గరికి డబ్బులు ఉండవు, ఎవరో ఒకరు దానం చేయాలి.
అట్లా.
లేకపోతే ఇట్లా నిష్కామ కర్మ చేసి ఫ్రీగా బతకాలంటే ఆ మనుషులు సొసైటీలో పనికిరారు. ఆ పనికిరారంటే ఇన్ the sense అసలు వాళ్ళు సొసైటీలో బతకలేరు. వాళ్ళు అందుకే ఆశ్రమాలు లేకపోతే రోడ్ల మీద పిచ్చోళ్ళు లాగా తిరుగుతూ ఉంటారు వాళ్ళు.
వాళ్ళు ప్రకృతితో కలిసి వేరు అనుకోరు, దాంతో హార్మోనీలో ఉంటారు. హార్మోనీలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ సమస్య ఉండదు. వాళ్ళు ఎట్లున్నా హార్మోనీ అది పోయిందంటేనే ఆ ట్యూనింగ్, ఆ సాంగత్యం వేరు, నువ్వు వేరు అనుకుంటేనే కథం అక్కడి నుంచి వస్తుంది. నువ్వు సపరేటు, నువ్వు వేరు, నువ్వు గొప్ప, లేకుంటే నువ్వు తక్కువ, ఈ వీటి వల్లనే వస్తుంది. ఏ జీవి కూడా ఇట్లా అనుకోదు ప్రకృతి.
అదేలే, ఇప్పుడు నేచర్ అంటే ఏమని చెప్తామన్నా? నేచర్ అంటే మొక్కలు ఒకటేనా? కాదు. లేకపోతే వేరే పక్షులు జంతువులు అని చెప్తాం. మనుషులు కూడా ప్రకృతిలో భాగమే మరి.
మనుషులు కూడా నేచరే. అన్నిట్లను మనిషి కూడా అంతే. కొన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి, కోట్ల జీవరాశులు ఉన్నాయి, దాంట్లో మనిషి ఒకడు. కాకుంటే మనిషి కొంత కొంత ఎవల్యూషన్ కొద్దిగా గ్రోత్ ఎక్కువ ఉంది కాబట్టి మనిషే కాదు, అంతకుముందు కొన్ని కొన్ని యుగాలలో కొన్ని కొన్ని ఉన్నాయి. డైనోసార్ యుగం తీసుకుంటే డైనోసార్లే ఇంకా ఏళ్ళని అప్పుడు.
అర్థమైంది, తెలుసు తెలుసు, అర్థమైంది.
తెలుసుగా మీకు. అట్లా
అదే మనిషి పుట్టక ముందు భూమి ప్రకృతి అన్ని పుట్టేసింది, మనిషి తర్వాత పుట్టిండు ఎప్పుడుకో.
పుట్టిండు డైనోసార్ ఏజ్ లో డైనోసార్లే మొత్తం సపరేట్ అనుకొని నాశనం అయింది. ఇప్పుడు మనిషి ఏజ్ లో మనిషి సపరేట్ అనుకొని ఇంకా చివరి స్టేజ్ అంచులో ఉండు. ఇక మనిషి కంటే కూడా ఇంకా వేరే వేరే జీవులలో, వేరే గ్రహాలలో కూడా వేరే జీవులు ఉంటారు, వాళ్ళు సపరేట్ అని ఇట్లా. ఇప్పుడు మనకు తెలిసింది ఇంతవరకు, తెలియంది చాలా ఉంది. మనమే అనుకుంటాం మనకంటే చాలా ఉన్నత స్థితిలో ఉన్న ప్లానెట్స్ కూడా
ఉండే ఉంటాయి మరి. ఇంత అనంత విశ్వంలో బోడి భూమి ఎంత, ఇంత అనంత విశ్వంలో మనిషి ఎంత,
అట్లా.
ఎన్ని గెలాక్సీలు ఉన్నాయి, ఒక గెలాక్సీలోనే ఎన్ని వేల ప్లానెట్లు ఉన్నాయి, కొన్ని లక్షల ప్లానెట్లు.
మీకు అది అన్లిమిటెడ్ ఇన్ఫినిటీ. అక్కడ మనదెంత చిన్నది, ఈ చిన్న దాంట్లో అది ఈ భూమి జస్ట్ ఒక అణువు అంత ఆ అనంత విశ్వంతో పోల్చుకుంటే నీకు ఈ భూమి మాస్ మొత్తం అందులో ఉండే ఆ స్పేస్ మొత్తం తీసేసి ఓన్లీ మాస్నే పెడితే ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంతా ఉంటుందంట. ఇది ఈ భూమి మొత్తం కూడా ఫుట్బాల్ గ్రౌండ్ ఎంత ఉందో అంతకంటే అంతే ఉంటుందంట, కాస్త కూస్త అటు ఇటుగా. అంటే మొత్తం కూడా నీకు మాస్ అంత అంటే మొత్తం మాస్ను ఒక దగ్గర చేర్చేస్తే మ్యాటర్ని. అంటే నీకు మాస్ కాకుండా స్పేస్ ఎంత ఉందో చూడు నీకు. ఆ స్పేస్ లో ఈ మాస్ గిత్త ఏమన్నా ఇంకా అసలు
అర్థమైంది అర్థమైంది.
కనిపించని అంత ఉంది అనమాట.
ఈ పక్షులు కూడా గూళ్ళు కట్టుకుంటున్నాయి, మనం కాబట్టి పెద్ద పెద్ద అంతస్తులు కట్టగలిగాం, అంతే తేడా. అవి కూడా పనిచేస్తున్నాయి.
అంతే అంతే అంతే. అవి ఎగురుతున్నాయి, మనం ఇంకా ఎక్కువ కొంత అటో ఇటో కానీ మొత్తం యూనివర్స్ తోటి పోల్చుకుంటే యూనివర్స్ మన భూగ్రహమే, యూనివర్స్ మొత్తం కూడా మనం ఒక మ్యాటరే గుర్తొస్తుంది, ఒక పదార్థమే గుర్తొస్తుంది మనకి ఏదైనా యూనివర్స్ ప్లానెట్ అనగానే. కాదు, పదార్థం స్పేస్ లో ఉంది,
ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఒక శూన్యంలో ఉంది.
ఇప్పుడు ప్లానెట్ కి ప్లానెట్ కి మధ్యలో స్పేస్ ఉంది అట్లా.
అసలు మొత్తం యూనివర్సే స్పేస్ లో ఉంది. మనం యూనివర్స్ అనగానే ఏమనుకుంటాం, ప్లానెట్స్ గెలాక్సీస్ ఇవే గుర్తొస్తాయి. కానీ చూడు ఆ దాంట్లో ఇవి ఉన్నాయి అంతే.
అట్లా
నిజమే, ఒక స్పేస్ లో ఉన్నాయి కదా ఇవన్నీ. నిజమే, ఒక ఖాళీలో ఉన్నాయి ఇవన్నీ.
ఆ ఖాళీలో ఇవి ఉన్నాయి. ఇవి ఉన్నా లేకున్నా ఖాళీ ఉంటుంది నిరంతరం. ప్లానెట్స్ వస్తుంటాయి, పోతుంటాయి, ఢీకొంటాయి, ఎన్నో యూనివర్స్లో ఎన్నో జరుగుతుంటాయి నిత్యం. కానీ అవన్నీ దేంట్లో ఉన్నాయో అది మాత్రం ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాయి. అవునా కాదా?
అవునవును.
అట్లా మ్యాటర్ ఉందంటే అది ఖచ్చితంగా మ్యాటర్కి లిమిట్ ఉంటుంది.
ఓకే ఓకే, ఖాళీయే పర్మనెంట్.
అదనమాట. ఆ ఖాళీని నీ లోపల కూడా అంతే, ప్రతి దాంట్లో నీ లోపల కూడా అంతే. నువ్వు అది ఇది ఇది అది రెండు మిక్స్ అయితేనే నువ్వు ఉండగలుగుతావు. కాకుంటే నువ్వేం మ్యాటర్ అనుకుంటున్నావు, నువ్వు నేను అన్న ఈగో, నేనంటే నా శరీరం, నేను అన్న ఈగో ఉంటుంది. ఆ ఈగో వల్ల ఇంకా నేను శరీరం, నేను ఇది, నేను అది అనుకొని నువ్వు ఇదవుతావు. కానీ నువ్వు నీ అసలు ఏంటంటే ఆ అసలు అసలు దాంతో ముడిపడి ఉంటుంది, అసలు స్పేస్ తోటి. ఆ స్పేస్ లోంచి అంతా వచ్చింది.
విజ్డమ్ అంతానా?
ఈ ఈ ఈ వచ్చింది మ్యాటర్ పోయినా స్పేస్ ఉంటుంది, నీ లోపల ఉంటుంది, అసలు స్పేస్లో అది ఉంటుంది, దాంట్లోంచే వచ్చింది, దాంట్లోకే వెళ్తుంది ఆ స్పేస్ అనేది. అట్లా అదే రియల్. ఇది ఉన్న దీనికి లిమిట్ ఉంటుంది, దేనికైనా లిమిట్ ఉంటుంది. నీకు లిమిట్ ఉంటుంది, పదార్థానికి లిమిట్ ఉంటుంది, ప్లానెట్కి లిమిట్ ఉంటుంది, ప్రతి దానికి లిమిటే ఉంటుంది.
అర్థమైంది.
అట్లా ఆ స్పేసే అసలు. ఆ స్పేస్ అంటే స్పేస్ అంటే స్పేస్ కూడా కాదు, దానికి ఇంకొక మాట్లాడాలి, పదం పెట్టాలి. కాబట్టి దాన్ని చాలా మంది స్పేస్ అన్నారు, శూన్యం అన్నారు, అదే పూర్ణం అన్నారు, అదే ఈథర్ అన్నారు. ఇట్లా
నథింగ్నెస్ అన్నారు, ఎంటీనెస్, స్పేషియస్నెస్.
నథింగ్ అట్లా అది అది ఎప్పుడు ఉండేది అట్లా. అంటే నువ్వు అడిగింది ఏంటి ఇప్పుడు చెప్పు.
అదేలే, మనిషి అసలు మనిషి జన్మ ఎందుకు అన్నట్లుగా, అంటే మనిషి ఎందుకు పుట్టిండు అన్నట్టుగా.
మనిషి ఎందుకు పుట్టిండు అంటే, ఎందుకు పుట్టిండంటే అది
ఆహా, నేను అంటుంది
ఇన్కంప్లీట్ని కంప్లీట్ చేసుకోవటానికి పుట్టిండు, ఆ స్పేస్ అవ్వటానికి పుట్టిండు.
స్పేసు ఒక మ్యాటర్, స్పేస్లో మ్యాటర్ ఉంది కదా, ఆ మ్యాటర్ మొత్తం పోయిన తర్వాత కూడా స్పేసే ఉంటుంది. అట్లా మనిషి కూడా స్పేసే, కానీ అక్కడ ఏదో సంథింగ్ ఇన్కంప్లీట్ ఉంది. ఆ కంప్లీట్ చేసుకోవటానికి ఇది ఒక అవకాశం. ఈ అవకాశం వినియోగించుకొని చేసుకుంటే నీకు ఇక నీ నీ నిజ స్థితికి, నీవు దేంట్లోంచి అయితే వచ్చినావో, దేంట్లో అయితే ఉంటావో, దేంట్లోకి అయితే వెళ్తావో దాంట్లోకి వెళ్తావు అనమాట. అది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు పదార్థం ఖచ్చితంగా ఎనర్జీ మారుతుంది, ఎనర్జీగా మారుతుంది. ఆ ఎనర్జీ ఆ సోర్స్లోకి వెళ్తుంది అంతే. ఎనర్జీ కూడా కొంత టైమే ఉంటుంది. పదార్థానికి కొంత ఉంటే ఎనర్జీ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కానీ అది కూడా కాస్మోస్లో ఇమిడిపోతుంది, ఆ స్పేస్లో ఇమిడిపోతుంది. అదనమాట. అందుకోసం నువ్వు ఇప్పుడు చెట్టు ఎందుకు వచ్చింది,
ఏముంటది కారణం?
దీపం ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతుంది, అంతే. ఇంకా అదొక లీల జస్ట్, దాన్నే మాయ అంటారు. ఆ మాయ కప్పి నువ్వు వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నావు, ఆ అద్వైతాన్ని తెలుసుకోలేకపోతున్నావు, ఆ యోగంని, ఆ యూనిక్నెస్, ఆ వన్నెస్ని ఫీల్ కాలేకపోతున్నావు. నువ్వు వచ్చినావు అంటే నువ్వు వేరు, అది వేరే అయిందే. నువ్వంటే ఇప్పుడు దానికి దూరంగా ఉన్నావు అనమాట. నువ్వు అది అయిపోయినప్పుడు ఇక నువ్వు లేవు, అది లేదు, అదే నువ్వు, నువ్వే అది. అట్లా దానికోసం ఈ జన్మ ఇదొక అద్భుతమైన వరం. ఈ వరాన్ని మనం శాపంగా మార్చుకుంటున్నాం, అంతేగా. అదనమాట. అట్లా.
ఓకే అన్న, ఇంకే డౌట్లు లేవు.
<laughs>
ఏముంటుంది ఇంకా?
అది అంతే ఇక.
ఎక్కువ మాట్లాడితే పర్పస్ ఏదైనా ఉందంటే ఏ పర్పస్ లేనితనం తెలుసుకోవచ్చు.
అది పర్పస్ ఏమి ఉండదు, ఒక పర్పస్ అనేది ఏమి ఉండదు లైఫ్కి.
అది
నువ్వు పర్పస్ అని పెట్టుకున్నావు అంటేనే కథ ఇంకా నీకు స్టార్ట్ అవుతుంది. నీ మొత్తం వేస్ట్ అవుతుంది లైఫ్ అంతా. నీ లైఫ్ అంతా మొత్తం ఈ సృష్టిలో ఏ జీవికాన్ని ఒక పర్పస్ ఉందా?
ఏముండదు, ఏముండిద్ది?
నువ్వు చూడు, ఒట్టిగా కాదు, నువ్వు ప్రాక్టికల్గా చూడు. నేను ఇప్పుడు ఈ గోవు సమక్షంలో కూర్చున్నా.
ఉందంటే మనం అనుకుంటే ఉంది.
ఏ జీవి అట్లా అనుకోదు.
ఉమ్,
గోవు సమస్యలు ఉన్నాయి, గోవు దూడలు, ఆ గోవు పిల్లలు అవన్నీ చాలా ఉన్నాయి, ఆడుకుంటున్నాయి అక్కడ, మంచిగా తింటున్నాయి, పడుకున్నాయి కొన్ని. గోవు ఏమో తింటుంది మంచిగా, అసలు ఏదీ లేదు, అంత సవ్యంగానే ఉంది.
ఆ,
మనిషికి ఎందుకు ఇంత అంటే మనిషి పర్పస్ కోసం, ఉపయోగం కోసం ప్రతిదీ.
ఉమ్.
భగవద్గీత మొత్తం చెప్పేది ఇదేగా, నీకు ఏ పర్పస్ లేదురా, జస్ట్ నీవు ఉన్నావంటే నువ్వేదో నువ్వు చేసేది నువ్వు చెయ్యి అంతే, నువ్వేం చేయగలుగుతావు అది చెయ్యి.
అదే అంతా లీలా అని కూడా చెప్తారా?
నీ కర్మకి నువ్వు కర్మలు చేయటం వరకే, నువ్వు జస్ట్ నువ్వు అట్లా నిష్కామ కర్మ. నిష్కామ కర్మ అంటే కూడా మళ్ళా ఆ కర్మ నిష్కామ కర్మ అనుకొని కూడా దాంట్లో కూడా కర్మను పెంచుకుంటారు. నిష్కామ కర్మ అంటే టోటల్ సహజంగా సపరేట్ నిష్కామ కర్మ అని ఏదో సేవ చేయటం కాదు. నువ్వు నీ దగ్గర ఉన్నప్పుడు కూడా నువ్వు నీకు దాంట్లో ఉండొచ్చు, నీ పని నువ్వు చెయ్యి అంతే. ఇంక అంతవరకే చెప్పింది భగవద్గీత. తర్వాత ఇక నీకు నువ్వు ఫలితం గురించి ఎందుకు, నువ్వు నీ పని పర్ఫెక్ట్ చేస్తే, నీ పని టోటాలిటీ ఉంటే, దాంట్లో 100% ఉంటే ఆటోమేటిక్గా అది ఏది వచ్చినా కానీ అది నీకు నీ ఎదుగుదలకే ఉపయోగపడుతుంది.
అర్థమైంది. పనిలో టోటాలిటీ ఉన్నప్పుడు ఇంకా అది పని సార్థకత అయినట్టే, దాని ఫలితాలు అనవసరం.
ఇంకా అది సక్సెసా ఫెయిల్యూరా ఇవన్నీ చెప్పలే. అందుకే కృష్ణుడు అందుకే అది చెప్పలేదు.
అదే.
చూడు, నీ కర్మలు చేయటం వరకే నీది, నువ్వేదో నువ్వు అట్లా నీకు చెయ్యి అంతే. నువ్వు ఫలితం గురించి నువ్వు ఆ ఫలితం వచ్చిందంటే కథం అక్కడ ఇంకా. కానీ మనిషి ఫలితం లేకుంటే ఏది చేయట్లేదు. అది సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, నాకేంటి ఇది చేస్తే, ఇంత టైం కేటాయిస్తే, ఇంత ఎనర్జీ వేస్ట్ చేస్తే, ఇట్లా ఆలోచించి ఆలోచించి మొత్తం
ఉమ్.
కోల్పోతుండు లైఫ్ను, మిస్ అవుతుండు.
ఉమ్.
పర్పస్ అని చేస్తే నీకు అసలు ఏ పర్పస్ లేకుండా పోతావు.
చేయాల్సిన పని చేయకుండా పోతాం.
అసలు అది నీకేం ఉపయోగపడదు. దాని ద్వారా నువ్వు సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా.
ఉమ్.
నువ్వు వీటన్నిటి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు నువ్వు ఏదైతే చేయగలుగుతావో నువ్వు పర్ఫెక్ట్. ఇది కూడా సపరేట్ చెప్పుకోవాల్సింది ఏం లేదు. ఎవరికో ఒకరికి ఏదో ఒక పని నచ్చుతుంది, ఏదో ఒక పని ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లా చేసుకుంటూ పోతే ఇవన్నీ కూడా ఏముండదు.
ఉమ్.
అట్లా అట్లా మన జీవన విధానం కూడా ఇట్లనే ఉంది.
ఉమ్.
పూర్వకాలంలో మన ముత్తాతలు వాళ్ళు ఒక 200-300 ఏళ్ళ క్రితం చూస్తే అది భగవద్గీత ఎవరికి తెలియకుండా ఆ ప్రకారమే వాళ్ళ జీవనం ఉంది. ఏదో వాళ్ళకు వచ్చిన పని చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు కొంత ఏదో చేసుకుంటూ వాళ్ళ పక్క వాళ్ళు ఉన్నకి వీళ్ళ కాడున్నది షేర్ చేస్తే, వాళ్ళు వీళ్ళకి షేర్ చేస్తే మంచిగా అట్లా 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 సాఫీగా సాగిపోయింది.
ఉమ్.
ఈ డబ్బు అనేది ఇవన్నీ ఏది లేకుండా వాళ్ళ దగ్గర ఉన్నది నీకు, నీ దగ్గర ఉన్నది వాళ్ళు, అట్లా వస్తు మార్పిడి.
అట్లా ఉన్నప్పుడు ఏది లేదు. వరుణి అమ్మ ఎప్పుడైతే ఇది ఎంటర్ అయిందో, ఈ పర్పస్, ఈ మనీ, ఈ లెక్కలు వేసుకోవటాలు, ఈ కౌంటింగ్, ఇవన్నీ స్టార్ట్ అయినాయి, కథం. ఇక పర్పస్ ఇవన్నీ స్టార్ట్ అయినాయి, కథం, లైఫ్ పోయింది. ఎన్ని వచ్చినా కానీ లైఫ్ లేదు చూడు, వాళ్ళకి ఏది లేదు.
అదేలే.
జస్ట్ వాళ్ళకు ఉన్నది వాళ్ళు ఏదో కష్టపడ్డారు, ఏదో చేసిర్రు, వాళ్ళకి వాళ్ళ వరకు ఉంచుకుర్రు, మిగిలింది వేరే వాళ్ళకి షేర్ చేసిర్రు, వేరే వాళ్ళ కాడ ఉన్నది అన్ని అవసరాలు అయితే మంచిగా అద్భుతంగా లైఫ్ జీవించారు. వాళ్ళకి ఏ స్పిరిచువాలిటీ ఇవన్నీ ఏం తెలిసినా తెలియకుండా. ఇప్పుడు చూడు పోరు నాయన, ఇప్పుడు ఎంత లైఫ్ మిస్ అవుతుందో. అంతా ఉంది మళ్ళా ఇప్పుడు
అదే ఆత్మగౌరవాలు, స్థాయిలు, ఇవి ఇవి
హైరార్కీలు, ఈగోలు ఇవన్నీ పెట్టుకొని
ఇవన్నీ మోసి లేని దాన్ని.
అట్లా ఏ పర్పస్లు గిర్పస్లు ఏమి ఉండవు. నీ పని నీకంటూ ఇన్బిల్ట్గా ఏదో ఒకటి ఉంటుంది, అది గుర్తించి ఆ వైపుగా నువ్వు పోతే ఇక ఏది లేదు. సక్సెస్ ఫెయిల్యూర్ ఇవన్నీ పట్టించుకోకుండా కండిషనింగ్ ఇవన్నీ ఇది చేస్తే కండిషనింగ్ పోవాలి, కంపారిజన్, కాంపిటీషన్, జడ్జిమెంట్, ఈ సొసైటీ ఇవన్నిటిని టోటల్గా బియాండ్గా వాటి నుంచి బయటపడి అంటే నీకు ఆటోమేటిక్గా నువ్వు ఇంకా ఇవన్నీ పోతే ఇక నీకు లోపల మిగిలేది ఆ నిష్కామ కర్మే. ఇక అప్పుడు నీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. నువ్వేం చేస్తావు ఇక అది ఏ చేసిన ఇదే గొప్ప పని అదే అని ఏం కాదు. కూర్చున్నా చాలు, మాట్లాడినా చాలు, నువ్వు నడిచినా చాలు, నువ్వు చదివిన, పెయింటింగ్ వేసిన, నేచర్లో ఉన్న, వంట చేసిన, ఏది ప్రతిదీ అక్కడ కర్మ అనేది ఏమి ఉండదు, నువ్వే అది అయిపోతావు. ఇక ఇవన్నీ నువ్వు ఇవన్నీ వస్తున్నాయంటేనే నీకు ఆడ అది లేదని, అక్కడ లేదు కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి. ఉంటే అసలు ఏమి ఉండదు, దాంట్లోనే ఉంటావు ఇంక నువ్వు ఆ దాంట్లో నిష్కామ కర్మలు. అట్లా నిష్కామ కర్మ అని కూడా ఒక పేరు పెట్టినాం కానీ అది కాదు, అది లేకనే ఈ పేరు పెట్టుకోవాల్సి వచ్చింది. అంతకుముందు ఇవన్నీ ఏమి లేవు, వాళ్ళు జస్ట్ దాంట్లోనే ఉండరు, అందుకే వాళ్ళకి అంత లైఫ్ ఉంది.
అంటే ఆ పని అంటే నిష్కామ కర్మ వాళ్ళకి. ఇప్పుడు రెండు వేరైపోయినాయి కాబట్టి పర్పస్ఫుల్ పని.
ఇదంతా జస్ట్ వీటిని ఓవరాల్గా అర్థం చేసుకొని మనం ఏంటి, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, మనకి ఏదైతే మంచిగా ఉంటుంది, ఎంత వస్తే సరిపోద్ది, ఇట్లా ఇట్లా చూసుకొని ఎక్కడో ఒక ఒక ఎంత ఒక సమృద్ధిగా ఎప్పుడు ఉంటాం మనం, ఎంత వస్తే మనకి ఏమైతే ఏది మనది లోపల ఏముంది, ఇట్లా ఈ వైపుగా నీ జీవితం సాగితే కథం, నీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. అది ఏ పని చేసినా చేయకున్నా నువ్వు ఎట్లున్నా కానీ.
ఇప్పుడు ఇది ఇప్పుడు నువ్వు నాకు చెప్పావు కదా, నాకు మెంటల్గా అర్థమైంది మైండ్ పరంగా. అది ప్రాక్టికాలిటీలోకి రావాలంటే ఎన్నాళ్ళు ఉంటుంది? తక్కువ సేపే ఉంటుంది కదా నేచర్ ట్యూన్ అవ్వటం కానీ ఇదంతా.
నేచర్కి ట్యూన్ అయ్యేది ఏం లేదు. నువ్వు ప్రాక్టికల్గా చేసేది నువ్వు అది మిస్ అయింది కాబట్టి ఇది కావాలని కోరుకుంటున్నావు. నువ్వు సహజంగా ఉంటే నీకు అసలు ఏది ఏ ఎరుకలు ఏవి అవసరం లేదు. నీకు అది మిస్ అవుతుంది కాబట్టి అది కావాల్సి వస్తుంది. నువ్వు దాంట్లోనే ఉంటే నీకు ఇవన్నీ అవసరం లేదు. నువ్వు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నీకు అది అవసరమైంది. ఇప్పుడు ఈ లెక్కలు వేసుకోవటాలు, ఈ సక్సెస్ ఫెయిల్యూరు ఇవన్నీ ఉన్నాయి, ఉపయోగాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అది లేదు. ఇవన్నీ పోతే ఉండేది అదే. ఇంకా అక్కడ ఈ మాటలు ఇవన్నీ ఏమి ఉండవు. అర్థమైందిగా? అట్లా అంతే. ఇక అది లేనప్పుడే నీకు అదేందో తెలుస్తుంటుంది. ఉన్నప్పుడు ఇంకా అది అసలు ఏమి ఉండదు. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే అరే నేను ఆనందంగా ఉన్నా చేసి ఏంది ఇది అనేది గుర్తే రాదు నీకు. ఆ టైం స్పేస్ లెస్గా ఉన్నప్పుడు నీకు ఎప్పుడైతే టైం తెలుస్తుంటుందో, స్పేస్ తెలుస్తుంటుందో, బాడీ తెలుస్తుంటుందో, మైండ్ తెలుస్తుంటుందో, కథం అప్పుడే నీకు స్టార్ట్ అవుతుంటుంది. అది ఉన్నప్పుడు ఏమి ఉండదు. అర్థమవుతుందిగా?
ఓకే,
అట్లా అది లేదు కాబట్టి నీకు అది దాని గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అది ఉన్నప్పుడు నువ్వు మాట్లాడవు చూడు.
అర్థమైంది.
నీకు కాడ ఇష్టమైన వాళ్ళు ఉండి నీకు ఉన్నప్పుడు నీకు అసలు ఏది ఉండదు. ఈ మాటలు ఏవి ఉండవు. జస్ట్ వాళ్ళ ప్రజెన్స్లో నువ్వు పూర్తిగా లీనమైపోతావు. నీకు ఎప్పుడైతే స్ట్రగుల్, ఇది నువ్వు వేరు, ఇవన్నీ శరీరం గుర్తొచ్చి, మనసు గుర్తొచ్చి, ఈ వెలితి ఇవన్నీ గుర్తొచ్చినాయి, అప్పుడే అవసరం అవుతుంది అంతా.
ఓకే
అట్లా ఓకేనా?
ఓకే అన్న, మళ్ళీ కాల్ చేస్తాలే నేను ఒక 10 minutes ఆగి.